Welcome to MASS T V. ప్రతి ఉద్యోగికి పదవి విరమణ తప్పనిసరి అని మేనేజర్ సత్యనారాయణ, హెల్త్ ఆఫీసర్ డాక్టర్ పృథ్వీచరణ్, superior employees association కార్యదర్శి జాన్ పాల్ పేర్కొన్నారు. విధుల్లో చేరిన నాటి నుంచి అహర్నిశలు కృషి చేసే ప్రభుత్వ ఉద్యోగి జీవితంలో పదవి విరమణ తప్పనిసరి అని మేనేజర్ సత్యనారాయణ, హెల్త్ ఆఫీసర్ డాక్టర్ పృథ్వీచరణ్, superior employees association కార్యదర్శి జాన్ పాల్ పేర్కొన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో పదకొండవ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్ఎస్వి శ్రీనివాస్ పదవి విరమణ సందర్భంగా ఆయనకు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేషన్లో హెల్త్ విభాగంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా శ్రీనివాసరావు తనకు కేటాయించిన విధుల పట్ల నిబద్ధతతో పనిచేశారని, అధికారులు సిబ్బందితో స్నేహభావంగా ఉంటూ క్రమశిక్షణతో విధులు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్లు రాంబాబు, నాయుడు, వర్మ, దూరంగి, ఫ్రెండ్స్ సర్కిల్స్ ముమ్మిడి సతీష్, బుజ్జి, గొల్లపల్లి బాబులు, గొల్లపల్లి సుధీర్, నాని శంకర్, హరి బాబు, దేవదాసు శివ, సూర్రావు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి అందరూ ఒకసారి. ఒకసారి ఒకసారి ఇలా చూడండి అందరూ ఒకసారి.
మా అందరూ ఇలా చూడాలి, మనసు అందరూ ఇలా చూడాలి.
అసోసియేషన్ తరపు నుంచి క్లాస్. ఇప్పుడు మన హెల్త్ ఆఫీసర్ గారి చేతుల మీద కానీ, అదేవిధంగా మన సెక్రటరీ గారి చేతుల మీదుగా వీరికి దుస్సాలు కప్పవలసిందిగా కోరుతున్నాను.
హెల్త్ గారు దగ్గర దగ్గర అన్న పాలు.
ఇప్పుడు అసోసియేషన్ తరపు నుంచి మేము మన కాకినాడ నుంచి ముమ్మిడివరం కమిషనర్ గా వెళ్తున్న మన రవి వర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ ఈరోజు ఈ పదవీ విరమణ చేస్తున్న ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ చేసినటువంటి మన ఎంవి ఎంఏ శ్రీనివాస్ శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి హెల్త్ ఆఫీసర్ గారికి, ఆ, చాలామంది ఎంప్లాయీస్ అందరికీ కూడా పేరు పేరున ఆ, స్వాగతం తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు ఈ ఫంక్షను మన మా కొలీగ్ అయిన శ్రీనివాస్ శానిటరీ ఇన్స్పెక్టర్గా చేస్తూ ఈరోజు పదవి విరమణ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఇప్పుడు ఈ నాలుగు నెలల్లోనే చాలామంది మా హెల్త్ సెక్షన్ నుంచి రిటైర్ అయిపోతూ వస్తూ ఉన్నారు ఒకరొకరుని. ఈ చాలా ఆ సెక్షన్ ఒక చాలా పవర్ఫుల్గా పనిచేసేటువంటి సెక్షన్ని విలీనం అయిపోతూ చాలా ఇదిగా ఉన్నది. ఎందుకంటే నాకు తెలిసిన మట్టుకి ఒక ఇన్స్పెక్టరు ఒక ఇద్దరు మేస్త్రితోటి సక్సెస్ఫుల్గా ఐదు వాటిని కూడా లీడ్ చేసి చేసేవాడు. ఇంకా ఇప్పుడు మీకు తెలిసిన విషయమే, ఇప్పుడు అలా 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 సెక్రటరీస్ రావడం, అదే వాళ్ళు ఆ ముక్క ఏది అది ఏ బి ఆ ముక్క చూసుకుంటారు, అందులో వర్కర్లు తీస్తే ఏమంటే మా వాడిని తీయద్దు అంటారు, అంటే అక్కడ వరకు అలా చూసుకుంటున్నాం. ఎంటైర్ లీడ్ చేసి మరి నాకు తెలిసిన మట్టుకి నాకన్నా సీనియర్ తను, ఎందుకంటే చాలామంది సీనియర్ మోస్ట్ ఇన్స్పెక్టర్స్ దగ్గర పనిచేశాడు. తను పనిచేసి చాలా ఎక్సలెంట్ గుడ్ వర్క్ చేశాడు. తను ఉన్నాడంటే ఆ ఇన్స్పెక్టర్ ఆ ఏరియాకి వెళ్ళవసరం లేదు, అంత ఎక్సలెంట్గా పనిచేశాడు. తను శ్రీనివాసరావు కానీ అలాగే రాజు గారు అందరూ కూడా అతనికి వెల్ నోన్ పర్సన్స్. అతను అతను ఏ వర్క్ చెప్పినా సరే చాలా సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ అది అచీవ్ అయితేనే ఇంటికి వెళ్తాడు, అప్పటివరకు వెళ్ళకూడదు. ఈ షుగర్తో పాటు బీపీ కూడా రేజ్ అయిపోతుంటుంది, ఎందుకంటే చాలా కోపం కూడా వచ్చేస్తుంది ఆ పని అవ్వకపోతే. ఆ టైంలో ఎలాగా మాట్లాడతాడో కూడా తెలియదు. చాలా ఆ వర్క్ గురించి తన తపన అనమాట, ఆవేదన, ఆ అంత డెడికేషన్ తోటి పనిచేసినటువంటి శ్రీనివాస్ ఈరోజు రిటైర్ రిటైర్ అవుతున్నాడంటే చాలా బాధాకరంగా ఉంది. కానీ తను ఎప్పటికప్పుడు మానేస్తానే అంటూనే ఉన్నాడు, మేము ఎప్పటికప్పుడు వింటూనే ఉన్నాం. ఎందుకంటే ఈ షుగర్ లెవెల్స్ వల్ల దానివల్ల అలా మానేస్తా అంటే కంటిన్యూగా ఇప్పటివరకు చేసుకొచ్చారు. ప్రస్తుతం ఇప్పుడు చేసినటువంటి ఆ లెవెన్ సెక్టర్లు అయితే ఒక జడ్జి గారు ఉంటారు, అదేవిధంగా ఇంపార్టెంట్ విఐపీస్ ఉన్నటువంటి ఏరియా చాలా బాగా రష్ మూమెంట్స్ తోటి ఎక్కువ కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ ఏరియాని తన స్టైల్లో అలాగా లీడ్ చేసుకుంటూ డైరీగా ఇప్పుడు కూడా సక్సెస్ఫుల్గా చేశాడు. ఒక్కసారి మీరు అలా మౌనంగా ఉండడం కాకుండా మంచి విషయాలు చెప్పినప్పుడు కూడా కొంచెం క్లాప్స్ ఇవ్వాలి ఉత్సాహంగా. ఎందుకంటే అటువంటి వ్యక్తికి ఈరోజు మేము ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా తక్కువ మంది వచ్చారు, అందరూ వస్తారనుకున్నాం. యాక్చువల్లీ మా బ్రదర్ పిఎన్ వర్మ, నారాయణ వర్మ, అతను సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ సెక్షన్ చేసి తను వాలంటీర్ తీసుకున్నాడు. యాక్చువల్లీ తనకి ఇంకా లెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉన్నది. ఎందుకంటే ఒకరొకరు ఏంట్రా బాబు అంటే ఆడదోడే మావాడు డెఫినెట్ తను చూడవలసింది అందరూ చూడాలనుకుంటాడు. ఎందుకంటే ఒక మారేడుమిల్లి ఉందంటే అందరూ చూడాలి, అలాగే రంపచోడవరం ఉంటే చూడాలి, ఊటీ ఉంటే చూడాలి, అందరూ తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు తన ఫ్లాట్లో ఉన్న వాళ్ళు అందరూ తీసుకుపోతాడు. టూరిజం తాలూకా అతను మంచి ఒక టేస్ట్ ఉన్నటువంటి వ్యక్తి. అతను అతను ఎందుకు అయ్యారంటే ఎందుకంటే ఇలా రోజు రోజుకి రిటర్న్ అవుతుంటే ఒకటి మీదే పని భారం అంతా పడిపోద్ది. ఆ పని భారం పడింది కదా అని ఐదు సీట్లు చేస్తే మనం ఉన్నాం చివరికి. ఎందుకంటే మనకు మన లోడ్ ఎంతవరకు అంతే లోడ్ తీసుకుంటుంది మన బాడీ.
సుబ్బయ్య హోటల్లో ఉన్నారు ఇప్పుడు. ఆడు నాలుగు పూటలు పెట్టినా మనం తినలేము. అలా ఏంటంటే ఇప్పుడు తను ఇంత నలుగురు ఐదుగురు రిటైర్ అయిపోయినా సరే ఆ ట్రస్ట్ బలాయించడం ఎందుకులే, తను ఉన్ననాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా చేసాడు. ఇప్పుడు రమ్మన్నా కూడా. బట్ ఏంటంటే నేను అలాంటి వాడికి రాను, ఇవాళ సెలవు అని చెప్పాను. మేనేజర్ గారు కూడా చెప్పాను, రిక్వెస్ట్ చేశారు, రాలేదు. తనకి కొంచెం హెల్తీగా అన్హెల్తీగా ఉండడం అయి చేసి ఇంకెక్కడి నుంచైనా సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి వాలంటీర్ తీసుకున్నాడు. అతను కూడా ఇక్కడ రాకపోయినా ఈ సభ తరఫున భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి సక్సెస్ఫుల్గా తన లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన శ్రీనివాస్ గురించి మరి ఇటీవల జరిగిన ఎలక్షన్లో చాలా టిపికల్ రోల్ వ్యవహరించాడు. అక్కడ అంతేవాడు మెకలైన్ స్కూల్లో రావడం, అక్కడ వర్కర్స్ని పంపడం, వాళ్ళు లీడ్ చేయడం, ఆ కంట్రోల్ రూమ్ స్ట్రాంగ్ రూమ్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా చాలా చేసి తను బాధ్యత నెరవేర్చడం జరిగింది. అలాగే ఆ ఎటువంటి బాధ బందీ లేకుండా మ్యారేజ్ విషయంలో కూడా సక్సెస్ఫుల్గా విత్ ఇన్ the retirement అన్నీ కూడా ప్లాన్ చేసి ఒక ప్లానింగ్ ఉన్నటువంటి వ్యక్తి కూడా చెప్తున్నాను నేనైతే. మరి వ్యక్తి ఎవరన్నది కాదు, డిజిగ్నేషన్ అనేది కాదు, ఇక్కడ డెడికేషన్ అనేది కావాలి. మరి డెడికేషన్ చేస్తే it is the top priority of the Srinivas. ఒకసారి ఈ సభాముఖంగా కూడా అందరినీ కూడా ప్రత్యేకంగా ఆయన అభినందిస్తున్నాను నేను ఈ విషయంలో అయితే మాత్రం. మరి ఇలాగే హెల్త్ సెక్షన్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకుని ముందుకెళ్తున్నాం. రాను రోజుల్లో భయం ఏంటంటే ఇలా డెడ్ అయిపోతుంది. నేను కూడా మామూలుగా ఏదో అప్లై చేసుకున్నాను, భగవంతు దయ వల్ల పూర్వం అక్కడ చేసినటువంటి ఎక్కువ లాంగ్ స్టాండింగ్ నేనే చేశాను. మళ్ళీ అలా అందరూ కూడా కోరుకుంటే నేను అక్కడికి వెళ్ళడానికి మళ్ళీ కూడా రెడీ అయ్యి ఉన్నాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ మీద ఎఫెక్షన్ ఎక్కువైపోయి అయ్యో ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం అనిపించింది. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చాం, అప్పుడు బాధపడ్డాం, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తున్నాం బాధగా ఉంది. ఏదైనా సరే ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే ప్రతి వాళ్ళు కోరుకుంటారు, దాని మీద అక్కడికి వెళ్తున్నాం. మరి శ్రీనివాస్కి ఈరోజు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా మా పబ్లిక్ హెల్త్ తరఫున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి వచ్చాక ఫస్ట్గా ఫస్ట్ అట్ the first time నన్ను ఆ చిన్న ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చిన చిన్న హోదాతోటి ఈ వేదిక మీద పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంటూ మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి మన శ్రీనివాస్ ఇప్పుడు రిటైర్మెంట్ కాదు, రీఫ్రెష్ అయ్యి మళ్ళీ చక్కటి లైఫ్ని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ భగవంతుడు ఆరోగ్యాలు ఇచ్చి సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటూ ఈ సభాముఖంగా అందరికీ కూడా అతనికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Thank you Varma. ఇప్పుడు మన శానిటరీ సూపర్వైజర్ సత్యనాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. స్టేట్ ప్రెసిడెంట్ గారు, ఇన్స్పెక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు.